దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా. అమ్మవారు మహిషాసురమర్దిని స్వరూపంతో ఈ రోజున మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఇంద్రకీలాద్రి మీద వేయించేసినటువంటి కనకదుర్గాంబ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అమ్మవారిని తప్పకుండా దర్శించి అమ్మవారిని సేవించి అమ్మవారిని ధ్యానించినట్లయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో భక్తజనులందరికీ కూడా సర్వాభీష్ట సిద్ధి కలుగుతుంది. సమస్త అభీష్టాలను లోకంలో ప్రసాదించి సత్వగుణాన్ని అనుగ్రహించి ధర్మార్థ కామాలతో పాటు మోక్షాన్ని కూడా ఇవ్వడానికి వచ్చినటువంటి తల్లి ఆ మహిషాసురమర్దిని దేవి. మహిషాసుర మర్దనం తర్వాత దేవతలందరూ కూడా కీర్తిస్తే అమ్మవారు స్వశక్తికి అసాధ్యమైన కార్యాలను సాధించుకునేందుకై తనను ఉపాసించమని చెప్పి ఆమె ఆజ్ఞ ఇచ్చింది. అందువలన అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారిని సేవించినటువంటి వారందరికీ కూడా సర్వాభీష్టములు నెరవేరి సకల శుభములు కూడా కలుగుతాయి. అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీమాత్రే నమః. మహర్నవమి అనేటువంటి నామధేయాలు కలిగినటువంటి రోజు ఈరోజు. అమ్మవారి యొక్క మహిషాసురమర్దిని స్వరూపాన్ని మనం దర్శిస్తున్న రోజు మహర్నవమి అని మహానవమి అని పిలుస్తారు. ఈ నవమికి చాలా గొప్ప నవమి అనేటువంటి బిరుదునామం. ఈ నవరాత్ర వ్రతం అంతా కూడా అమ్మవారి సేవలన్నీ కూడా చాలా విశేషంగా కుంకుమ పూజ మొదలైనటువంటి సేవలు, అలాగే శాస్త్రోక్తములైనటువంటి నైవేద్యములు ఇవన్నీ కూడా నడుస్తాయి. శ్రీమాత్రే నమః.
దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు పదవ రోజు అమ్మవారు మహిషాసురమర్దిని దేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈ రోజు పదో రోజు కావడంతో ఇంద్రకీలాద్రికి భక్త జనం అయితే తండోపతండాలుగా వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. క్యూ లైన్స్ అన్ని కూడా కిక్కిరిసిపోతున్నాయి. ఎందుకంటే ఆఖరి రోజులో ఇంకా మరొక రోజు ఎక్స్ట్రా ఉంది, దానికి సంబంధించి కూడా ఈ రోజు ఇంకా క్రౌడ్ ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే భవానీలు కూడా ఇంద్రకీలాద్రిపై ఎక్కువ కనిపిస్తున్నారు. భవానీలు కూడా ఈ రోజు నుండి కూడా రేపటికి ఇంకా ఎక్కువ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి ఈ రోజు అమ్మవారు మనకి విజువల్స్ లో చూపించినట్టు మహిషాసురమర్దిని దేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. పదవ రోజు ఆ అమ్మవారు మహిషాసురమర్దిని దేవి అవతారంలో భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. దుష్టుడైన మహిషాసురుని అంతమొందించిన భీకర శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు ఇంద్రకీలాద్రిపై దర్శనమిస్తున్న పరిస్థితి మనం ఆ ఇప్పుడు విజువల్స్ లో చూస్తున్న అమ్మవారిని చాలా చక్కగా పూలతో, అలాగే ఆమె చేతిలో త్రిశూలం ఆ కనిపిస్తుంది. చాలా చక్కగా అలంకరించారు అమ్మవారిని. మొత్తం మనం కింద నుంచి అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకున్నట్లయితే చాలా క్లియర్ గా ఆ అమ్మవారు నగలు కానీ చాలా ఈ రోజు చాలా చక్కగా అలంకరించిన పరిస్థితి కూడా చాలా విజువల్స్ లో చూస్తున్నాం. అలాగే ఈ రోజు అమ్మవారు ఎనిమిది భుజములు, అష్ట ఆయుధాలు, సింహవాహినిగా రౌద్ర రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే శత్రుభయం ఉండదని భక్తులు నమ్ముతూ ఉంటారు. వాళ్ళ యొక్క విశ్వాసం కూడా అది. ఎందుకంటే ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే ముఖ్యంగా శత్రువుల నుండి భయం ఉండదని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మహిషాసురుడిని అంతం చేయడం ద్వారా లోకాలను అమ్మవారు కాపాడినట్లే భక్తుల మనస్సులోని సకల దుర్గుణాలను అమ్మవారు హరించి వేస్తుందని అమ్మవారి విశిష్టతను పురాణాలు చెబుతున్నాయి. అజ్ఞానం మీద విజ్ఞానం, బాధల మీద విజయం పొందే తత్వమే ఈ అమ్మవారు పూజలో పరమ లక్ష్యం. ముదురు నీలం రంగు వస్త్రాలు ధరించి అమ్మ మహిషాసుర మర్దినిగా మనకు ఈ రోజు దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మకు సమర్పించే నైవేద్యం పాయసన్నం రవ్వతో చేసి చక్కెర పొంగల్ని సమర్పిస్తుంటారు. అలాగే అమ్మవారికి సంబంధించి కూడా ఇప్పుడు మనం నీలం రంగు ఏదైతే ఉందో అమ్మవారికి ఈరోజు ఆ శారీని సమర్ కట్టడం జరిగింది. అలాగే విజువల్స్ లో కూడా ప్రతి ఒక్కటి కూడా మనం క్లియర్ గా చూసుకుంటే అష్టభుజాలు ఈ రోజు అమ్మవారికి అలంకరించారు. అష్టభుజాలని కలిగి అలాగే ఒక చేత త్రిశూలం పట్టుకొని ఆ అమ్మవారు భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. సింహ వాహనంపై కూడా అమ్మవారు ఈరోజు శత్రు భయం నుంచి కూడా ఈ దర్శనం చేసుకుంటే శత్రు భయం నుంచి కూడా అమ్మవారిని అమ్మవారి ఆ కృపా కటాక్షలకు మనం పాత్రలు కాగలమని కూడా భక్తులు నమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ ఇంద్రకీలాద్రికి సంబంధించి కూడా ప్రత్యేకించి ఈరోజు చాలా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఆ ప్రతిరోజు కూడా ఉదయం కుంకుమ పూజ దగ్గర కూడా ఆ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ రోజు చాలా మంది కూడా ఈ రోజు పదో రోజు కావడంతో ఇంద్రకీలాద్రిపై భక్తజనం కూడా ఎక్కువ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ చాలా మంది కూడా ఇంద్రకీలాద్రికి చేరుకుంటున్నారు. మరొక్క రోజే ఆఖరి రోజు కావడంతో ఇంద్రకీలాద్రిపై ఖచ్చితంగా దుర్గమ్మ దర్శనం అందుకోవాలని, దుర్గమ్మ దుర్గమ్మ దగ్గరికి చేరాలని కూడా ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారు. దానికి సంబంధించి ఇంద్రకీలాద్రికి భక్తజనం కూడా ఎక్కువ వస్తున్నారు. అలాగే భవానీ మాలలు దర్శించి భవానీ దీక్షలు పొందిన వారు కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా పాదయాత్రలు చేసుకుంటూ వాళ్ళు ఇంద్రకీలాద్రికి చేరుకుంటున్నారు. వాళ్ళ కాళ్ళకి గాయాలైనా సరే పట్టించుకోకుండా ఇంద్రకీలాద్రిపై చేరుకొని అమ్మ దర్శనం కోసం క్యూ లైన్స్ అన్ని కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. ఈ రోజు పదో రోజు, మరొక రోజు ఆఖరి రోజు పదకొండో రోజు కూడా రాజరాజేశ్వరి దేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. సో ఆ రోజు కూడా రేపటి వరకు కూడా అమ్మవారికి భక్తులు భక్తజనం అనేది ఇంకా పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కానీ ఇక్కడ ఆలయ అధికారులు సిబ్బంది కానీ ఏర్పాటు చేయడం జరిగింది. భవానీల కోసం ప్రత్యేకంగా మరో ఎక్స్ట్రా టూ లైన్స్ ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవానీ దీక్షలు చేసుకున్న వారికి ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుందని కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారు ఈరోజు మహిషాసురదేవి మర్దినిగా దర్శనమిస్తున్నారు. సో ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే సుఖ సంతోషాలు కలుగుతాయి, అలాగే శత్రు భయం కూడా తొలగిపోతుందని కూడా ఆ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం కాబట్టి అమ్మని దర్శించుకు దర్శించుకోవాలని చెప్పి కూడా ఇంద్రకీలాద్రిపై భక్తులైతే భారీగా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.